హల్లెలూయా. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనస్సులో నేనుంటే చాలయా, బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నాయడ చాలునంటివే, నీ అరచేతిలో నన్ను చెక్కుకొంటివి, నాకేమి కొదువా. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడలా, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడలా, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. హల్లెలూయా. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. అంతటా నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపై వేసుకొని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు చెయ్యుటకై ప్రభునగు దేవుని ఎదుట నా మనస్సు నిబ్బరము చేసుకొంటిని. ఆమేన్. హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలు చేయనప్పుడు మనస్సును నిబ్బరము చేసుకోవాలని దానియేలు ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాము. కారణం ఏంటి మరి ఉపవాసం ఉండటానికి దానియేలు అంటే, దానియేలు నాకు ఆ యెరూషలేము పాడుగా ఉండవలసినటువంటి డెబ్బై సంవత్సరాలు సమయం వచ్చిందని దానియేలుకు తెలిసింది. చూడండి, తన కోసము కాదు, తన పిల్లల కోసము కాదు, కానీ తన కుటుంబీకులు బంధువుల గురించి కాదు, కానీ ఇదిగో యెరూషలేము పాడుదుబ్బగా ఉండవలసినటువంటి డెబ్బది సంవత్సరాలు ఆ మరి సమయం వచ్చిందని మరి ఎంతో వేదనతో ఆయన ఉపవాస ప్రార్థనలు మొదలు పెట్టడం మనకు చూస్తూ ఉన్నాం. చూడండి, మన దేశము కొరకు, మన ప్రజల కొరకు, మన యొక్క బంధువులైనా అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల గురించైనా, అనేకమైనటువంటి నశించిపోతున్న ఆత్మల కొరకు, అలాగే మరి హాస్పిటల్లో రోగులై ఉంటున్నారు, అనేక మంది అనాథలై ఉంటున్నారు, రకరకాలైనటువంటి శోధనలు, కష్టాల్లో, బాధలో ఉన్నటువంటి ప్రజలు అనేక మందిగా కోకొల్లలుగా కనపడుతున్నారు. కాబట్టి మనము క్రైస్తవులుగా సైనికులముగా ఉండి ప్రతి ఒక్కరి కొరకు మనము ప్రార్థనలు చేయాలి. అందుకనే సెప్టెంబరు ఒకటవ తారీఖు నుంచి ఇరవై మూడు వరకు ఉపవాస ప్రార్థనలు. ఇరవై మూడవ తారీఖున మరి ఇరవై మూడవ తారీఖున యానివర్సరీ డే ఉన్నది. యానివర్సరీ డే జరుగుతుంది. తప్పక మీరందరు రావాలి, తప్పక అందరూ పాలు పొందాలి. ఈ యొక్క వీడియో చూస్తున్న వారు మీ అందరికీ నేను ఇవి వస్తూ ఉంటుంది, ఇది వచ్చే రోజు వస్తుంటుంది. మీరు చూసి మరి ప్రతి ఒక్కరు స్పందించండి, ప్రార్థనలో పెట్టండి. ప్రతి ఒక్కరు మీరు మీరు కూడా నాతో పాటు ఉండాలనుకుంటే మీరు కూడా ఇప్పటి నుంచే ప్రార్థన చేయండి. ప్రతిదినం దేవుడు మాట్లాడిన తర్వాతనే మనము ఉపవాస ప్రార్థన చేయాలి. ఇప్పుడు నుంచే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు స్టార్ట్ అవుతుంది, ఇరవై మూడు వరకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నుంచే మీరు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి, సంఘం కొరకు ప్రార్థన చేయండి. ప్రతి విషయమందు మీరు నాకు సహకారులుగా ఉన్నప్పుడు నేను ఈ ప్రజలందరి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి మన దేవుడు కృపగలవాడు, మన మొర ఆలకిస్తాడు, ప్రతి ఒక్క ప్రార్థన ఆలకిస్తారు. ఇదిగో పెద్దవారు అని చిన్నవారు అని అయితే ఏ భేదము లేదు ఆయనకి. ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి ఆయన మనకు సహాయం చేస్తాడు. అయితే ఈ గాబ్రియేలు ఇదిగో మూడు వారాలు ఉపవాస ప్రార్థనలు ఏక మనసుతో ఏక హృదయముతో ప్రార్థన చేసినప్పుడు ఆయన దగ్గరకు ఒక గాబ్రియేలు దూత వచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రకాశమనుడైనటువంటి గాబ్రియేలు అను మనుషుడు సాయంకాల సాయంత్రపు పూట బలి అర్పించు సమయము నాకు కనబడి నన్ను ముట్టెను అని అక్కడ దానియేలు సెలవిస్తున్నాడు. ఇరవై రెండవ వచనంలో అతడు నాతో మాటలాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఎట్లను, దానియేలు నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. నీవు బహుప్రియుడువు గనుక నీవు విజ్ఞాపన చేయు నారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నేను ఇంకా పలకవలసినటువంటి ప్రార్థన చెయ్యుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపములు నా జనము యొక్క పాపములు ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచున్నంటిని. ఇలా ఇంకా ఇంకా ఆయన ప్రార్థన చేస్తూ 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 ఉన్నప్పుడు దానియేలు దగ్గరికి ఒక దూత దిగి వచ్చింది. ఏమండి, ఉపవాస ప్రార్థనలో ఎంతో శక్తి ఉన్నది, ఎంతో పట్టుదల ఉంది, ప్రార్థనలో గొప్ప అభిషేకం ఉన్నది. పదే అధ్యాయంలో చూస్తే రెండవ వచనంలో, ఆ దినములు యందు ఆ దినముల యందు దానియేలును నేను మూడు వారములు దుఃఖ ప్రాంతుడనై తిని, మూడు వారములు గతించు వరకు నేను సంతోషముగా భోజనము చెయ్యలేకయుంటిని. మాంసమును కానీ ద్రాక్షరసము కానీ నా నోటికి రాలేదు, పానాభిషేకములను స్థానాభిషేకములు చేసుకొనలేదు. చూడండి, ఎంతగానైనా మరి మరి దే ఎప్పుడైతే ఒక శ్రమ మన దేశం మీదకు వస్తున్నప్పుడు, మన ప్రజల మీదకు ఉగ్రత రాబోతుంది అన్నప్పుడు, భయంకరమైన స్థితులు వచ్చినప్పుడు మనము మరి ప్రార్థన చేయటం అనేది దేవునికి చాలా అవసరమై ఉన్నదని మరి దానియేలు ద్వారా మనము ఈరోజు తెలుసుకుంటాం. నేను ఒంటరినై ఈ యొక్క గొప్ప దర్శనమును చూచి తిని, చూచినందున నాలో బలమేమియు లేకపోయెను, నా సొగసు వికారమైను, బలము నా యందు నిలవలేదు. చూడండి, దానియేలు నీవు బహుప్రియుడు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలువబడి నేను నీతో చెప్పిన మాటలు తెలుసుకొనుమనెను. అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచు నిలువబడి తిని. అప్పుడు అతడు, దానియేలు భయపడకము, నీవు తెలుసుకొని నవలెనని నీ మనస్సును అప్పగించి మన అప్పగించి దేవుని ఎదుట నిన్ను ఆ తగ్గించుకొనిన ఈ ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పార్సీకుల పార్సీకుల యొక్క పార్సీకుల రాజ్యాధిపతి ఇరువది యొక్క దినములు నన్ను ఏ ఎదిరించెను. ఇంకా పార్సీకుల రాజుల సముఖమున నేను నిలువబడగా ప్రధాన ప్రధానాధిపతులలో మీకాయేలును ఒకడు నాకు సహాయము చెయ్యవచ్చెను. ఆమేన్, హల్లెలూయా. ఇరవై ఒక్క ఇరవై ఒక్క దినములో చూడండి, ఇరవై ఒక్క దినములో ఆయన మూడు వారములు ఉపవాసముండి దానియేలు ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క దూత పరలోకము నుండి దిగి వచ్చింది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో మీరు ప్రార్థించినప్పుడు ఆ దూత మీ దగ్గర కూడా దిగి వచ్చును గాక, మహిమ దిగునుగాక, అభిషేకం మీ అందరి మీద కుమ్మరించబడునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడండి నడిపించునుగాక. ఎప్పుడైతే మనము దానియేలు వలె ప్రార్థన చేస్తూ ఉంటామో దేవుని యొక్క మహత్కార్యాలు మనము చూడగలుగుతాం. ఎప్పుడైతే గోనె పట్టగట్టుకుని ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడిచి దుఃఖించుచు మనస్సుపూర్వకంగా తిరుగుతామో చేయవలసినటువంటి కీడు చెయ్యక పశ్చాత్తాపడతాం. చూడండి, నెహెమ్యా కూడా కొన్ని దినములు దుఃఖముతో ప్రార్థన చేస్తాడు. అలాగే ఎస్తేరు కూడా మూడు దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. నినవే పట్టణము కూడా నాశనం అయిపోతుందంటే రాజు సింహాసనం రాజు దిగి వచ్చి బట్టలు చింపుకొని ఆయన కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాం. అనేక మంది గొప్ప గొప్ప ఆ మరి అభిషేకము కలిగినటువంటి ప్రవక్తలు చేసినటువంటి ప్రార్థనలకు ఈరోజు మనం ఈరోజు ఈ రీతిగా జీవిస్తున్నాం, నడుచుకుంటున్నాం అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వరకు కూడా నలభై దినములు నలభై రాత్రులు ఉపవాస ప్రార్థనలు. చూడండి, మన కొరకు మన పాపాల నిమిత్తమైన పాప పరిహారార్థ బలి అయినటువంటి గొర్రె పిల్ల రక్తముతో కడగబడినటువంటి మనము ఈ ప్రజలను రక్షించుకోవడానికి, కాపాడుకోవడానికి మనకి దేవుడు మరికి బాధ్యతను అప్పచెప్పాడు కనుక ఆ బాధ్యతలో మనం ఉండవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. దేవుని నిమిత్తం ఈ ఉపవాస ప్రార్థనల కొరకు మీరు ప్రార్థన చేయండి. మీరు కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి ఇరవై మూడు వరకు యానివర్సరీ డే ఇరవై మూడవ తారీఖున ఉంటుంది. బలమైన ఆరాధన, శక్తివంతమైన ఆరాధన, ఉపవాస ప్రార్థనలు, దేవుడు అద్భుత కార్యములు. మీ ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఇబ్బందుల్లోనో, ఇరుకుల్లోనో, సమస్యల్లో, కష్టాల్లో, బాధలో ఉన్నారో తప్పక రండి, వీక్షించండి. ఇప్పుడు మీరు ప్రార్థన చేసుకోండి. దేవుడు మీతో కూడా మాట్లాడుతాడు, నడిపిస్తాడు. అవసరమైతే నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో ఉండండి, ప్రార్థన చేయండి ఉపవాస ప్రార్థనలో. అప్పుడు దేవుని కృప మీ మీద మెండుగా కుమ్మరించి ఆయన దేవుల ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన పరలోకపు తండ్రి, నీకు స్తుతి స్తోత్రము చెల్లిస్తా ఉన్నాం తండ్రి. నా ప్రభువా, నా రక్షకుడు, నా కాపరి, నీకు స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, మేము ప్రార్థిస్తున్నాం. రాబోయే సెప్టెంబర్ ఒకటి నుంచి ఉపవాస ప్రార్థనలు ఇరవై మూడు వరకు జరుగుతున్న ప్రార్థనల కొరకు ఇదిగో ప్రభా, శోధనలో పడకుండానట్లు ఇప్పటి నుంచి మేము ప్రార్థిస్తున్నప్పుడు మాకు సహాయం చేయండి, మాకు విడుదల ఇవ్వండి, మాకు గొప్ప కార్యములు జరిగించండి. పరిశుద్ధాత్ముడా, ఆర్భాట లేవు ప్రభా, ఆర్భాట లేవు నాయన. ఈ వీడియోలు చూడటానికి కూడా ఆర్భాట లేవు తండ్రి. ఓ ప్రభువా, మమ్మల్ని ఆలకించి మాకు సహాయం చేస్తావని, మాకు విడుదల ఇస్తావని, నిజంగా మొరపెట్టుకున్న వారికి నైనా నిజమైన విశ్వాసమైన ప్రార్థనకు జవాబిస్తావని మేము నమ్ముచున్నాం తండ్రి. మీకు వందనాలు. ఎవరెవరైతే ఏ శోధనలో, ఇబ్బందుల్లో, ఇరుకులో పడి ఉన్నారో వారందరికీ విడుదల కలగాలి ప్రభు నాయన. వారి గర్భాలు తెరవబడాలి, వారి కడుపులో ఉన్న పిసిబడి రోగం, నీటి బుగ్గలు యేసు నామములో కాలిపోవాలి ప్రభు. ప్రతి కాడి విరగొట్టబడాల. వారు మంత్రపు కట్టులతో, చెల్లంగి తనముతో అనేకమైన దయ్యాలు, చీకటి శక్తులు వారిని వేధిస్తూ బాధిస్తూ యేసు నామములో పారిపోవాలా. ప్రతి నోరు మూయబడును. వ్యతిరేకమైన ఆయుధం ఏదైనా కూడా యేసు నామములో బంధించబడును గాక. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రం. వివాహము కానటువంటి ప్రజలు కూడా వివాహం కావాలి ప్రభా. అటు కృపతో నింపండి, బలమైన కార్యములు జరిగించండి. పరిశుద్ధాత్ముడ మీరు తోడుగుండండి ప్రభా. ఇంకా ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, శ్రమలు, తాగుడు, మరి భార్యభర్తలు సమస్యలు, అనేకమైనటువంటి శోధనలని యేసు నామములో బంధించబడాలా. రాజుల కొరకు, అధికారుల కొరకు, నైనా పరిపాలకుల కొరకు, వీళ్ళందరి కొరకు మేము ప్రార్థన చేయడానికి నిర్ణయం తీసుకున్నాము తండ్రి. ఒక సైనికులుగా మేము దిగుతుండగా అయ్యా మీరే మా మొర్రకు నైనా తండ్రి సమాధానం ఇచ్చి శాంతిపరచండి. ప్రతి ఒక్కరిని దర్శనం ఇవ్వండి. ఆయా రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాదు ప్రభు, అనేక రాష్ట్రాలు, ఈ ప్రపంచ రాష్ట్రాలన్నీ కూడా యెరూషలేం యెరూషలేం పట్టణము ప్రాంతాలన్నిటినీ కూడా ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరు విన్నపములు ఆలకించి సమాధానపరిచి శాంతిపరుస్తారని అయినా రూఢిగా మేము నమ్మి ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు కార్యం చేస్తారు మేము నమ్ముచున్నాం. పరిశుద్ధాత్మను కుమ్మరించి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభైన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, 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 amen.